Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రోజుకొక కీలక విషయాలు బయటపడడం చూస్తున్నాం సార్. ఇప్పుడు ఏంటంటే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్న పోలీస్ ఆఫీసర్లు హవాలా చేసే వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేశారు, వాళ్ళ దగ్గర ఉన్న వందల కోట్లు వీళ్ళు నొక్కేశారు అని చెప్పేసి చెప్తున్నారు సార్. మరి ఇది ప్రాక్టికల్ గా సాధ్యం అవుతుంది అంటారా? మీ ఒపీనియన్ సార్?
యా, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మాత్రం రోజుకి ఒక మలుపు కాదు, అనేక మలుపులు తిరుగుతోంది. కొత్తగా తిరుపతన్న అండ్ భుజంగరావు అని ఇద్దరు ఏఎస్పీలు అరెస్ట్ అయ్యారు.
ఓకే.
వాళ్ళకి సంబంధించి ఈరోజు సిట్ కోర్టులో పిటిషన్ వేస్తుంది, వాళ్ళని కస్టడీకి ఇమ్మని పిటిషన్ వేస్తుంది. మోస్ట్లీ నాకు తెలిసి వాళ్ళని కూడా కస్టడీలోకి ఇస్తారు. వాళ్ళని కస్టడీలోకి తీసుకుంటే ఇంకొన్ని సంచలనమైన విషయాలు బయటకు వస్తాయి.
ఓకే.
అయితే ఇప్పుడు ఏమేమి సంచలన విషయాలు బయటకు వచ్చాయి, ఏ రకమైన మలుపులు ఈ కేసులో లేటెస్ట్గా చోటు చేసుకున్నాయి అనేది మనం చూస్తే, ఫస్ట్ వచ్చి రవిపాల్ అనే ఒక పేరు బయటకు వచ్చింది. రవిపాల్ ఎవరంటే ఈ స్పెషల్ బ్రాంచ్ ఏదైతే ఉందో ఎస్ఐబి, స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్, ఈ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్కి అతను కన్సల్టెంట్. దేనికి? ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్ కొనడానికి అతను కన్సల్టెంటు, మీడియేటరు. సో అతని ద్వారానే ఎస్ఐబి ఈ ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్ని ఇజ్రాయెల్ నుంచి తెప్పించింది. అతను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పేరుతో తెప్పించాడు. అంటే ఇది ఇల్లీగల్గా తెప్పించినట్టుగా అర్థమవుతుంది. మామూలుగా నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్ని విదేశాల నుంచి తెప్పించాలంటే హోంశాఖ, అంటే సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర హోంశాఖ డిపార్ట్మెంట్లో ఇంటర్నల్ సెక్యూరిటీ అనే ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. అందులో నుంచి వీళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. అది తీసుకున్నాకనే తెప్పించాలి. కానీ ఇదేం జరగలేదు. అసలు గవర్నమెంట్ తరపున తెప్పించినట్టుగా కూడా లేదు. ఇది ఒక ప్రైవేట్ సాఫ్ట్వేర్ కంపెనీ పేరుతో తెప్పించుకున్నారు అక్కడి నుంచి. వాళ్ళు ఏంటంటే ఆ దేశంలో ఉండేది అది, వాడు షాప్ పెట్టుకున్నాడు, షాప్ పెట్టుకుంటే ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకు అమ్ముతారు, వాళ్ళకి ప్రాబ్లం లేదు ఇజ్రాయిల్. అలాగా వీళ్ళు తెప్పించుకున్నారు. దీనికి పెద్ద ఎత్తున ఈ రవిపాల్కి అనేక ఎన్ని కోట్లు అని చెప్పట్లేదు, కానీ చాలా పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లించారనేది ఆరోపిస్తున్నారు. That is number one. So ఇప్పుడు ఆ రవిపాల్ని పట్టుకునే పనిలో కూడా ఉన్నారు. ఎందుకంటే అతన్ని పట్టుకుంటే ఈ యాంగిల్ తెలుస్తుంది. అంటే అది ఏ రకమైన ఎక్విప్మెంటు, ఎక్కడి నుంచి తెచ్చారు, ఎలా తెచ్చారు, దానికి లీగల్గా ప్రొసీడ్ అయ్యారా లేదా, ఇవన్నీ కూడా ఈ రవిపాల్ని పట్టుకోవడం ద్వారా తెలుస్తుంది. ఆ పనిలో ఉన్నారనమాట. That is one thing. Second thing, దీంట్లో A1 ఎవరంటే ఎస్ఐబికి ఐజీగా ఉన్నాడు ప్రభాకర్ రావు ఐపీఎస్. ఆయన ఎస్కేప్లో ఉన్నాడు గత కొంతకాలం నుంచి. అయితే ఆయన నిన్న కాంటాక్ట్ చేశాడని చెప్తున్నారు. నేను అమెరికాలో ఉన్నాను, నా క్యాన్సర్ వచ్చింది, అందువల్ల నేను ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, జూన్లో కానీ జూలైలో కానీ వస్తాను. అయితే మీరు ఎందుకు మా ఇంట్ల మీదకి వెళ్ళి సోదాలు చేస్తున్నారు, మీరు ఇప్పుడు ఎట్లాగైతే ప్రభుత్వం చెప్తే చేస్తున్నారో మేము కూడా అప్పుడు ప్రభుత్వం చెప్తేనే చేసాం, కానీ మా సొంతం కోసం ఏం చేయలేదు అనేది ఆయన వాపోయినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఆ సిట్ ఆఫీసర్ ఏం చెప్పాడంటే, సార్ మీరు నాకు చెప్ప ఉపయోగం లేదు, మీరు ఏమన్నా చెప్పదలుచుకుంటే సిట్కి ఒక అఫీషియల్ జీమెయిల్ ఉంది, ఆ మెయిల్కి మీరు మెయిల్ చేయండి, మీరు ఏం చెప్పదలుచుకున్నారో దాన్ని మెయిల్ చేయండి డీటెయిల్గా, అంతేగా నాకు చెప్పకండి అనేసరికి ఆయన కట్ చేసేసాడని చెప్తున్నారు. సో అదొకటి ఉంది. రెండవది, భుజంగ్ మన రాధాకిషన్ అండ్ డిఎస్పి, ఈయన హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ డిఎస్పి అనమాట, ఇంతకుముందు డీసీపీ, ఆయన ఎస్కేప్ అయి ఉన్నాడు ఈ కేసులో. అట్లాగే I news channel ఆయన Shravan Rao, I news channel MD, ఆయన కూడా ఈ కేసులో ఉన్నాడు. ఎందుకంటే ఇదంతా కూడా సర్వర్లు I news ఛానల్లోనే పెట్టారు, నడిపారు, ఆయన కోఆర్డినేట్ చేశాడని చెప్తున్నారు. సో వీళ్ళిద్దరికీ లుకౌట్ నోటీసులు జారీ చేసింది. అంటే ఇంటర్పోల్ ద్వారా వీళ్ళు ఎక్కడున్నారనేది కనుక్కొని, మోస్ట్లీ వీళ్ళిద్దరూ లండన్లో ఉన్నారనేది ఇప్పటికీ ఉన్న అండర్స్టాండింగు. సో లండన్లో లుకౌట్ నోటీసులు అక్కడ ఇష్యూ చేసింది. సో అక్కడ నుంచి వీళ్ళని తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక మూడవది, దీంట్లో ఎర్రబెల్లి దయాకర్రావు పాత్ర ఉంది, ఎర్రబెల్లి దయాకర్రావు ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పి ఆయనకు 41A కింద నోటీసులు ఇచ్చే కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. అయితే అన్నిటికంటే సంచలనమైన విషయం ఒకటి బయటకు వచ్చింది. అదేంటంటే ఈ దాదాపు 1,00,000 కాల్స్ని వీళ్ళు చేశారు. ఇందులో 36 మంది పోలీసులు ఇన్వాల్వ్ అయినారు అనేది ఒక ఆస్పెక్ట్ అయితే, అన్నిటికంటే కూడా సెన్సేషన్ ఆస్పెక్ట్ ఏంటంటే వీళ్ళు కొంతమంది జ్యువెలరీ, హవాలా యాక్టర్స్ ఇలాంటి వాళ్ళని చేశారు, వ్యాపారవేత్తల్ని. ముఖ్యంగా హవాలా వాళ్ళని వీళ్ళు చేయడం ద్వారా హవాలా లావాదేవీలు కొన్ని వందల కోట్ల లావాదేవీలు జరుగుతుంటాయి Hyderabad చుట్టుపక్కల.
Okay
వీళ్ళ మీద వీళ్ళ ఫోన్లు ట్యాగ్ చేసి ఏం చేశారంటే వీళ్ళు ఆ హవాలా వాళ్ళ లావాదేవీలు కనుక్కొని ఆ డబ్బుల్ని వీళ్ళు సీజ్ చేసి, ఆ డబ్బుల్ని సీజ్ చేయడం వల్ల వాళ్ళు ఏమంటారంటే, సార్ మాది మీరు లీగల్గా సీజ్ చేయకండి సార్, మాకు ఇబ్బంది అని వాళ్ళు చెబుతారు. అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు ఆ డబ్బులు వీళ్ళు నొక్కేసి కేసు లేకుండా చూస్తారు, లేదా కొద్దిగా మాత్రమే కోర్టుకు పెట్టి చేస్తారు. ఇది దాదాపు అన్ని రకాల పోలీసులు చేసే పనే. వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడైనా పెద్ద ఎత్తున డబ్బులు దొరికినప్పుడు కొంత డబ్బులు తగ్గించి చూపించి కోర్టుకి ఒకటి చూపిస్తారు, ఒకటి వీళ్ళు పంచుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందువల్ల కూడా పై స్థాయిలో పోలీస్ ఆఫీసర్లకి పెద్ద ఎత్తున రకరకాల రూపాల్లో డబ్బులు అందుతుంటాయి.
ఓకే
సో ఇందులో ఇది చేశారు అనేది ఇప్పుడు ప్రత్యేకమైన ఆరోపణ. చేసే పాసిబిలిటీ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు ఏం చేస్తుందంటే గవర్నమెంట్ ఇక్కడ పోలీస్ ఆఫీసర్లను కూడా కంప్లీట్గా నిందించలేం మనం. ఎందుకంటే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయమని వీళ్ళే వాళ్ళకి అప్పగిస్తారు. ఎప్పుడైతే గవర్నమెంట్ అప్పగించిందో వీళ్ళు దాన్ని ఉపయోగించుకొని తమకు అనుకూలంగా ఆ ఇల్లీగల్ యాక్టివిటీని మలుచుకుంటారు. మలుచుకున్నప్పుడు గవర్నమెంట్ కంట్రోల్ చేయలేదు తెలిసినా కూడా. ఎందుకు? తమ కోసం వీళ్ళు ఇల్లీగల్గా చేస్తున్నారు, ఆ మేరకు వాళ్ళకి రిస్క్ ఉంది. సో ఆ రిస్క్ ఉన్నప్పుడు వాళ్ళు ఏదో సంపాదించుకుంటే సంపాదించుకొని మనకేం పోయింది అన్న పద్ధతిలో ఉంటారు. ఇప్పుడు ఒకప్పుడు నక్సలైట్ మావోయిస్ట్ ఉద్యమం ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఇదే జరిగింది. నయం విషయంలో కూడా ఇదే జరిగింది. నయం విషయంలో ఏం చెప్పారు, పై స్థాయి ఈ ఎస్ఐబి చీఫే, అప్పుడున్న ఎస్ఐబి చీఫే ఏం చెప్పాడు, నయం నువ్వు ఏమన్నా చేయి, దొంగతనాలు చేయి, దోపిడీలు చేయి, ఏమన్నా చేయి, డబ్బు సంపాదించుకో, మాకు సంబంధం లేదు, నక్సలైట్లు మాత్రం మాకు పట్టించు అనేది క్లియర్గా చెప్పాడు. దాంతో నయం ఏం చేశాడు, కొంతమంది పోలీస్ ఆఫీసర్లని ఒక టీమ్గా ఫామ్ చేసుకొని అతను ఒక రియల్ ఎస్టేట్ దందాకు తెరలేపారు. వేల కోట్ల రియల్ ఎస్టేట్ దందా. ఈ దందాలో మెయిన్గా మోడస్ ఆపరెంట్ ఏంటంటే మెయిన్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ని పట్టుకున్నాడు. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చెప్తుందంటే ఎక్కడెక్కడ డిస్ప్యూటెడ్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ వీక్ ఓనర్స్ ఉన్న ల్యాండ్స్ ఉన్నాయి, ఆ రికార్డ్స్ అన్నీ నయంకి అందిస్తారు. నయం ఏం చేస్తాడంటే తన మనుషులను పంపించి ఆ ఓనర్ల దగ్గరికి వాళ్ళకి పంపించి బెదిరింపులు స్టార్ట్ చేస్తాడు. వాళ్ళు పోలీసుల దగ్గరికి వెళ్తారు. పోలీసులకు ఆల్రెడీ నయం కుమ్మక్కైనాడు కాబట్టి పోలీసులు కూడా ఏం చెప్తారంటే ఏదో ఒకటి పరిష్కరించుకోండి, దీన్ని మేము ఇన్వాల్వ్ చేయలేము, ఇది సివిల్ కేసు ఏదో ఒకటి చెప్పేసి రెండోది నయంతో పెట్టుకోకండి అని వీళ్ళే చెప్తారు. సో ఇప్పుడు నెల్లూరులో వీళ్ళు వెళ్ళి నెల్లూరులో ఒక 100 కోట్ల పంచాయతీ చేయాలనుకో, ముందే నెల్లూరు ఎస్పీకి ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది, అరే బాబు అక్కడ 2 రోజులు ఏం జరిగినా మీరు పట్టించుకోకండి, మీ వాటా మీకు వస్తుంది. సో అక్కడ నెల్లూరు నుంచి లోకల్ పోలీసులకి వెళ్ళిపోతుంది, వీళ్ళు ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో పంచాయతీ చేస్తున్నారు. సో వీళ్ళు వెళ్ళి అక్కడ బెదిరిస్తే వాడు వెళ్ళి లోకల్ పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి పోలీసులకి వెళ్ళి చెప్తాడు. వాళ్ళు సలహా ఏమిస్తారంటే నువ్వు నయంతోనే డీల్ చేసుకోరా అంటారు. సో వాళ్ళు వచ్చి ఏం చేస్తారు, నీది 50 కోట్ల ల్యాండ్ అనుకుంటే 20 కోట్లకు సెటిల్ చేసుకొని నువ్వు 20 కోట్లు తీసుకొని 30 కోట్లు లాస్ వచ్చి వస్తుంది, మన ప్రాణం మిగిలింది, మన బిడ్డల ప్రాణాలు మిగిలాయి అని నువ్వు సైలెంట్ అయిపోతావు. అప్పుడు వీడికి ఎంత మిగిలింది అక్కడ 50లో 30 కోట్లు మిగిలింది. సో ఆ 30 కోట్లని అందరికీ పంచుతాడు నయం. ఇలాగా 14 మంది ఐపీఎస్ ఆఫీసర్లు ఒక్కొక్కరే మినిమం 100 కోట్లు సంపాదించుకున్నారనే ఆరోపణలు అప్పట్లో వచ్చాయి. నేను అప్పుడు నా సినిమా కోసం రీసెర్చ్ చేస్తే కూడా ఇదంతా ఫ్యాక్టే అనేది తేలిందనమాట. సో ఇలాగా వీళ్ళు కూడా ఇప్పుడు ఏం చేశారు అంటే ఒక ఇల్లీగల్ యాక్టివిటీ ప్రభుత్వమే పోలీసులకు అప్పగిస్తే పోలీసులు దాన్ని ఉపయోగించుకొని తమకు అనుకూలంగా ఆ ఇల్లీగల్ యాక్టివిటీని మలుచుకుంటారు. ఇది చరిత్రలో అనేకసార్లు జరిగింది, దీంట్లో కూడా అదే జరిగింది. దీంట్లో ప్రత్యర్థుల్ని ఫోన్ ట్యాపింగ్ అనేది ఇల్లీగల్.
అది గవర్నమెంటే అప్పగించింది వీళ్ళకి. లేకపోతే వీళ్ళకి ఇప్పుడు ఐజీ ప్రభాకర్ రావు సొంతంగా చేయడు కదా, ఆయన అమెరికా నుంచి ఫోన్ చేసి చెప్పింది కూడా అదే. అరే బాయ్, మీరు ఎలాగా ఇప్పుడు ప్రభుత్వంలో చెప్పింది చేస్తున్నారో మేము కూడా అలాగే కదా చేసాము అనేది ఆయన చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. కాకపోతే ఆయన అప్పుడు ఏం చేసి ఉండాలి, ఈసారి లీగల్గా వెళ్ళాలి, మనం ఇల్లీగల్గా చేయకూడదని చెప్పాలి. కానీ ఇప్పుడు ఇవాళ అధికారులు చెప్పే పరిస్థితుల్లో లేరు. సో కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ప్రభుత్వం ఇల్లీగల్గా చేయమన్నప్పుడు వాళ్ళు కూడా ఇల్లీగల్గా చేస్తారు. ఇప్పుడు జగన్ పీరియడ్లో, జగన్ ప్రభుత్వంలో కూడా ఇదే ఆరోపణలే కదా, ఇల్లీగల్గా పోలీసులు బిహేవ్ చేస్తున్నారని కదా టీడీపీ జనసేన ఆరోపిస్తున్నాయి. మళ్ళీ వీళ్ళు వచ్చినా అదే జరుగుతుంది. అక్కడ ఏ గవర్నమెంట్ వచ్చినా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవి ఆరోపిస్తారు, మళ్ళీ వస్తే ఇదే ఉంటుంది. అలాగా వీళ్ళు ఏం చేశారంటే ఈ హవాలా వాళ్ళని, ఈ నగలు వర్తకుల్ని, ఇలాంటి వాళ్ళంతా ట్రాప్ చేయడం ద్వారా ఎవడెవడు ఎక్కడ అక్రమ దందాలు చేస్తున్నారో వీళ్ళు పసిగట్టి వాళ్ళని బెదిరించి డబ్బులు లాక్కున్నారనేది ప్రధానంగా ఇప్పుడు వస్తున్న ఆరోపణ. ఖచ్చితంగా ఇది చేసుండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
Okay sir, thank you so much sir.